మహేష్ బాబులా ఉండాలి అని పోయి పోయి స్వాతి ముత్యాన్ని వాడు హీరోలా లేకపోవచ్చు కానీ వాడి ఇన్న సెన్స్ నాకు చాలా బాగా నచ్చింది రాజా చేసావా చూడలేదే కోసం కాలేజ్ అంతా వెతికాను తెలుసా నీతో ఒక విషయం చెప్పాలి నేను కూడా నీకు విషయం చెప్పాలి లేదు ముందు నేనే చెప్పాలి యాక్చువల్గా నా లైఫ్లో ఇది వెరీ స్పెషల్ డే ఇంతకు ముందు నేను ఎవరికి ప్రపోజ్ చేయలేదు బట్ ఈ వన్ మంత్ నీతో నేను తిరిగిన ప్రతి క్షణం చాలా హ్యాపీగా ఉన్నాను ఐ థింక్ ఐ థింక్ ఆమె ఆమె లావిత్ యు అయిపోయిందా ఇప్పుడు నేను చెప్పొచ్చా నువ్వు ఇదే కదా చెప్పాలనుకుంటే నా కాదే మరి నువ్వేం చెప్పావు నువ్వు చెప్పిందల్లా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పావు కదా అయినా నైన్టీ ఫైవ్ పర్సెంటే వచ్చింది అయ్యో నీతో టైం స్పెండ్ చేయడానికి అలా అభర్థం చెప్పాను డోంట్ టేక్ ఇట్ సీరియస్ నో దిస్ ఇస్ చీటింగ్ అండ్ సారీ రాజు నీకు దగ్గర అవడానికి అలా చెప్పాను అంతే బికాస్ బికాస్ ఐ లవ్ యూ ఈ లవ్ ఏంటి రాజు ప్లీజ్ డోంట్ జోక్ అబౌట్ దిస్ ఐ యామ్ వెరీ సీరియస్ నువ్వు సీరియస్ అవుతున్నావు ఏంటి నేను కదా సీరియస్ అవ్వాలి నువ్వు చెప్పినట్టే కాఫీ షాప్ ఐస్ క్రీమ్ పార్లర్ థియేటర్ కి నువ్వు ఎక్కడ రమ్మంటే అక్కడికి వచ్చానుగా అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ రాలేదు నా టైం అంతా వేస్ట్ అయిపోయా అయ్యో వీడికి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు ఆ రోజు నేను ఫస్ట్ టైం హక్ చేసుకున్నాను నీకేం అనిపించలేదా ఆ రోజు నన్ను హక్ చేసుకుని పర్ఫ్యూమ్ బాగుందా అని అడిగావు బాగుందని ఆ రోజే చెప్పానుగా ఆ రోజు కిస్ చేశాను కదా అప్పుడు కూడా నీకేం అనిపించలేదా అనిపించింది ఇంటికెళ్లి రెండు గంటలు వాష్ చేస్తే గా నా లిప్స్టిక్ స్టిక్ పోలేదు చాలా కష్టంగా అనిపించింది నిజంగా నా మీద నీకు ఏ ఫీలింగ్స్ లేవా మధ్యలో ఈ ఫీలింగ్స్ ఏంటి అయినా నీకు ఆ రోజే చెప్పాను ఇవన్నీ బ్యాడ్ హ్యాబిట్స్ అని నువ్వు కూడా ఇవేవి చేయకు ఇంట్లో కూర్చుని బుద్ధిగా చదువుకో చాలు ఊరికైనా టైం వేస్ట్ చేయకు నీ అమ్మాయి కత్వం చూసి లవ్ చేశాను చాలా సెన్సిటివ్ అనుకున్నాను బట్ నీకు సెన్సే లేదని ఇప్పుడు అర్థమైంది నీకు నీకు ఈ క్వశ్చన్స్ ఫార్ములాస్ తప్ప ఏ ఫీలింగ్స్ తెలియవు లవింగ్ ఎ పర్సన్ లైక్ యు ఫీల్ పిటి ఫర్ మై సెల్ఫ్ నా మనసులో ఫీలింగ్స్ ని నీకు చెప్పాలని ఎంత ఆశగా వచ్చాను ఇప్పుడు చాలా ఫీల్ అవుతా చెప్తున్నాను ఐ హేట్ యు శృతే ఐ హేట్ యు కాదు ఐ యామ్ హేటింగ్ యు ప్రెజెంట్ టెన్స్

మంచి ప్యాకేజ్ అడగాలి బట్ ఐ'మ్ సారీ యు నాట్ సెలెక్టెడ్ సర్ yes you నన్ను ఏ క్వశ్చన్ అడగండి నేను ఆన్సర్ టెక్స్ట్ క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు ఇంటర్వ్యూ చేయకుండానే ఎలా unfit అని డిసైడ్ చేస్తారు సీ అ టాపర్ నీలాంటి వంద మందిని రోజు కలుస్తాను ఆల్ ఓవర్ ఇండియా నుంచి పదివేల అప్లికేషన్స్ లో వంద మందిని సెలెక్ట్ చేస్తాను సో ఐ నో హూ ఇస్ ద బెస్ట్ సో ప్లీజ్ సార్ కనీసం నన్ను ఎందుకు రిజెక్ట్ చేశారో చెప్పండి సార్ నీకు సంజాయిషి ఇవ్వడానికి కాదు నువ్వు తెలుసుకోవడానికి చెప్తున్నాను బట్ దానికి ముందు నువ్వు నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అడగండి సార్ నేను చాలా ప్రిపేర్ అయ్యాను చైల్డ్హుడ్ నుంచి నీకు తెలిసిన ముగ్గురు ఫ్రెండ్స్ పేరు చెప్పు సార్ ముగ్గురు ఫ్రెండ్స్ లేరు కానీ ఒకడు ఉన్నాడు సార్ ఎవరు కిరణ్ సార్ కిరణ్ ఎస్ సార్ అయితే డెఫినెట్ గా సెకండ్ ర్యాంక్ స్టూడెంట్ అయి ఉంటాడు మీరిద్దరూ ఈ క్లాస్ లో కాకుండా బయట ఎప్పుడైనా కలుస్తారా లైబ్రరీలో కలుస్తాం సార్ అండ్ ల్యాబ్స్ లో కలుస్తాం సార్ సో యూ హ్యావ్ నో ఫ్రెండ్స్ అవుట్ సైడ్ అంటే నీకు స్నేహం ప్రేమ అప్యాయత వీటి అర్థాలు కూడా తెలియదు కదా ఎప్పుడు చూసినా బుక్స్ బుక్స్ ర్యాంక్స్ ర్యాంక్స్ నీలాంటి వాడికి ఫ్రెండ్స్ ఎక్కడ ఉంటారా వాట్ యు డూ టు ఎంజాయ్ లైఫ్ అంటే లైఫ్లో ఫన్ కోసం ఏం చేస్తావు సార్ లైబ్రరీకి వెళ్ళి రెఫరెన్స్ బుక్స్ చదువుతాను అండ్ ఇంటర్ కాలేజ్ ఎడ్యుకేషన్ డిబేట్స్లో పార్టిసిపేట్ చేస్తాను సార్ నెక్స్ట్ ఐప్యాడ్లో లర్నింగ్ యాప్స్ చాలా ఎంజాయ్ చేస్తాను సార్ హీవీ ఎంజాయ్మెంట్ సార్ ఎస్ సార్ వాట్ అబౌట్ సండేస్ హా సండే సండే మెకానికల్ వర్క్ లో వెల్డింగ్ అండ్ థింకరింగ్ నేర్పిస్తాను సార్ ఐ రియల్లీ ఎంజాయ్ దాట్ యస్ సార్ హా సరే సార్ నువ్వు సండేస్ ఆఫీస్ కి రావు కదా రాను సార్ ఏం చేస్తుంటావు ఆ రోజు పెళ్ళం పిల్లల్ని సినిమాకి తీసుకెళ్తాను సార్ లేదంటే ఫ్రెండ్స్ తో పార్టీ చేసుకుంటాం సార్ యూ కెన్ గో దాట్స్ ఎ స్టోరీ యు సీ సిస్టం కూడా 24 అవర్స్ ఆన్ చేసి పెడితే హ్యాంగ్ అవుతుంది నేను అడిగిన నా స్టడీస్ కాదు చిల్ అవుట్ చేయడానికి ఏం చేస్తుంటావు లైక్ కాలేజ్ బంక్ కొట్టడం ఫ్రెండ్స్ మూవీస్ హ్యాంగ్ అవుట్స్ పార్టీస్ కాలేజ్ ఇస్ లాట్ ఆఫ్ ఫన్ యూ సీ అవన్నీ బ్యాక్ బ్యాక్ స్టూడెంట్స్ స్టూడెంట్స్ చేస్తారు హలో నేను కూడా బ్యాక్ స్టూడెంట్ ఇంత పెద్ద కంపెనీ కట్టని నీలాంటి ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అయినా నాలాంటి బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ దగ్గరికే జాబ్ రావాలి అయినా పదిహేడు గంటలు చదివితే ఫస్ట్ ర్యాంక్ రావచ్చేమో గానీ ప్రపంచ జ్ఞానం రాదు కేవలం బుక్స్ చదవడం కంటే ప్రపంచం గురించి తెలుసుకున్న వాడే నా దృష్టిలో ఫస్ట్ ర్యాంక్ అందులో నువ్వు జీరో నాలుగు గోడల మధ్య ఉన్న ర్యాంక్ స్టూడెంట్స్ నాకు వద్దు నలుగురితో కలిసి పనిచేసే బ్రైట్ స్టూడెంట్స్ కావాలి హలో ఏం మీ రిక్వైర్మెంట్స్ అని నోట్ చేసుకున్నాను నేను చెప్పింది వింటే చాలు నా దగ్గర చాలా మెషిన్స్ ఉన్నాయి నాకు వాటితో పనిచేసే మనిషి కావాలి గాని ఇంకో మెషిన్ కాదు ఒక మనిషి వంద మెషిన్లు తయారు చేయగలడు కానీ వెయ్యి మెషిన్లు కలిసి ఒక మనిషిని తయారు చేయలేదు యు ఆర్ జస్ట్ అ ర్యాంక్ మెషిన్ దిస్ నాట్ ఈ జాబ్ రావాలనేది నా ఇరవై కలదు సార్ చేసేది సార్ మా మమ్మీ డాడీ నా మీద చాలా ఓపెన్ పెట్టుకున్నారు సార్ అంతా వేస్ట్ అయిపోయింది సార్ హలో నువ్వు బాధపడుతున్నావనో ఏడుతున్నావనో కారణంతో నీకు జాబ్ ఇవ్వలేను పైగా నాకు ఇలాంటి ఏడుపు నచ్చదు యూ క్యాన్ గో నా స్వీట్ తీసుకోరా బాబుగారు ఏంటి విశేషం మా వాడు ఇంటర్వ్యూకి వెళ్ళాడురా అవునాయ్ గారు ఏమైట్రా స్వీట్ తీసుకో అదేంటయ్య గారు జాబ్ రాకుండానే పంచిపెట్టేస్తున్నారు పెట్టేస్తున్నారు సీట్లు వాడు ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ వాడి కాకపోతే ఎవరికి వస్తుంది అదిగో వచ్చాడు నానా స్వీట్ తిన్న నానా జాయినింగ్ ఆర్డర్ ఇక్కడ ప్యాకేజ్ ఎంత ఏమైంది నాన్న మీరందరూ ఇక్కడే ఉన్నారా ఫైవ్ స్టార్ చాక్లెట్ తీసుకోండి సార్ దేనికి ఎందుకు అనుకున్న మా వాడు సేమ్ కంపెనీలో జాబ్ తెచ్చుకున్నాడు సార్ మీ వాడికి ఉద్యోగం వచ్చిందా అవును సార్ నెలకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ బాబు ఇంకా చాలా మందికి వస్తాను సార్